గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నగర వ్యాప్తంగా పరిశుభ్రత మరియు పచ్చదనాన్ని పెంపొందించే కార్యక్రమం స్వచ్ఛదనం పచ్చదనం చెత్త హాని కలిగించే పాయింట్లపై ప్రత్యేక దృష్టి సారించింది. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని మేయర్ విజయలక్ష్మి, GHMC కమిషనర్ ఆమ్రపాలి ఘనంగా ప్రారంభించారు. ఇందులో భాగంగా బంజారాహిల్స్ ఎన్బీటీ నగర్లోని ప్రభుత్వ పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించారు. పాఠశాల విద్యార్థులకు 5 రోజుల పాటు నిర్వహించే మొక్కలు నాటే కార్యక్రమం వన మహోత్సవం ప్రాధాన్యతను వివరించారు. నగరంలో పార్కులు, ప్రభుత్వ కార్యాలయాలు, క్రీడా మైదానాల్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నగర ప్రజలకు పిలుపునిచ్చారు.
హైదరాబాద్లో శుభ్రత మరింత పెంచేందుకు, వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటోంది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించనుంది. అన్ని విభాగాల సమన్వయంతో విజయవంతం చేయాలని అధికారులను ఆమ్రపాలి ఆదేశించారు. ఈ కార్యక్రమానికి రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ప్రధాన భూమిక పోషించేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోనున్నారు. నగర వ్యాప్తంగా ప్రజలను, అధికారులను, నేతలను ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఏ రోజు ఏం చేయాలనే షెడ్యూల్తో జీహెచ్ఎంసీ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సిద్ధమైంది.
మన చెరువులు, మన మూసీ రివర్, అవి కూడా ఈజీ ప్లేసెస్, ఎందుకంటే అవి ఎవరివి కాదు కాబట్టి. యాక్చువల్లీ అవి అందరివి, సో మనం ఎవరివి కాదు అనుకొని ఫస్ట్ వేసేది అక్కడే. చెత్త అయినా లేకపోతే సిఎన్డి వేస్ట్ అయినా సరే ఫస్ట్ మనం డంప్ చేసేది చెరువు దగ్గర లేకపోతే మూసీలోనో. సో ఇవి మేము టార్గెటెడ్గా ఈ వీక్ నెక్స్ట్ 1-2 వీక్స్లో గార్బేజ్, కన్స్ట్రక్షన్ వేస్ట్ ఉండకుండా ఉండేటట్లు తీసేస్తాం. బట్ మా రిక్వెస్ట్ ఏంటంటే తీసిన తర్వాత మీరు మళ్ళా వేయొద్దు. Not only మీరు వేయొద్దు, ఇంకెవరైనా వేస్తున్నారని చూసినా సరే you should stop them or మాకు రిపోర్ట్ చేయండి. ఎందుకంటే వాటర్ బాడీస్ పొల్యూట్ అయితే ఫైనలీ సఫర్ అయ్యేది మొత్తం. ఎందుకంటే దానివల్లే దోమలు వస్తాయి, దానివల్లే పొల్యూషన్ వస్తుంది, మన డ్రింకింగ్ వాటర్, మన everything will get polluted. Simplest thing మనం చేయాల్సింది ఏంటంటే మన ఇంట్లో, మన ఇంటి ముందు, మన ఇంటి చుట్టూరు నీళ్లు ఉండటానికి లేదు. అట్లీస్ట్ ఒక్క రోజన్నా, వారంలో ఒక్క రోజన్నా డ్రైగా ఉంటే మనకి ఇంక ప్రాబ్లం ఉండదు. దీనికోసం మన జిహెచ్ఎంసి మొత్తం మన బిగ్గెస్ట్ వారియర్స్ మన స్కూల్ చిల్డ్రన్. ఎవ్రీ జోన్లో, ఎవ్రీ సర్కిల్లో, ఎవ్రీ వార్డ్లో children are our first champions. వాళ్ళతో మా టీమ్స్ వచ్చి కూర్చున్నారు, టైం స్పెండ్ చేస్తున్నారు. మీరందరూ వెళ్ళి మళ్ళా మీ ఇంట్లో మీ మమ్మీ డాడీకి చెప్పి you are making sure that మన ఇంట్లో ఎక్కడా నీళ్లు అట్లీస్ట్ వారానికి ఒక్కరోజు ఇల్లంతా డ్రైగా ఉండేటట్లు చూస్తున్నారని హోప్ చేస్తున్నాను.
మొదటి రోజు జీవీపీలు నిర్మాణ వ్యర్థాలను శుభ్రపరచడం జరుగుతుంది. సరైన మార్గాల ద్వారా చెత్తను పారవేయని గృహాలు, సంస్థలను గుర్తించి స్వచ్ఛ ఆటోలకు జీహెచ్ఎంసీ జోడించబడుతుంది. అంతేకాకుండా వీధి వ్యాపారులు, వీక్లీ మార్కెట్లు కూడా ఏరియా వాహనాలతో ట్యాగ్ చేయబడతాయి. మరుసటి రోజు దోమల నిర్మూలన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. సంతానోత్పత్తి ప్రదేశాలను తొలగించడానికి తీవ్రమైన ప్రయత్నాలు ప్రణాళిక చేయబడ్డాయి. వీధి కుక్కలకు టీకాలు వేసేందుకు ప్రత్యేక డ్రైవ్ కూడా చేపట్టనున్నారు. రానున్న రోజుల్లో అధికారులు వర్షపు నీటి సంరక్షణపై అవగాహన కల్పించి నాలాల నుంచి చెత్తను తొలగిస్తారు. మూడో రోజు అంటే ఆగస్టు 7న వాననీటి సంరక్షణ, ఇంకుడు గుంతలపై అవగాహన కల్పించడంతో చెరువుల సంరక్షణ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. నాలుగో రోజు ఆగస్టు 8న నాలాల్లో మురుగునీరు సాఫీగా వెళ్లేలా చెత్త చెదారం తొలగించడం, నీరు నిలిచిన ప్రాంతాలు, గుంతలు పూడ్చివేయడం వంటి పనులు చేపట్టనున్నారు. చివరి రోజు ఆగస్టు 9న వన మహోత్సవాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. ప్రజలు, ప్రజాప్రతినిధుల భాగస్వామ్యంతో జీహెచ్ఎంసీ వ్యాప్తంగా పెద్ద ఎత్తున మొక్కలు నాటడంతో పాటు ఇంటింటికి ఉచిత మొక్కల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఆగస్టు 9న జీహెచ్ఎంసీ వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు, పార్కులు, చెరువు కట్టలు తదితర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటడంతో పాటు వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఇంటింటికి ఉచితంగా మొక్కలు పంపిణీ చేసేందుకు ప్రణాళిక రూపొందించారు. ప్రతి ఒక్కరూ ఇంటితో పాటు బయట కూడా స్వచ్ఛంగా ఉండేలా బాధ్యత వహించాలని మేయర్ విజయలక్ష్మి కోరారు. బయట చెత్త వేస్తే 1000 రూపాయలు జరిమానా విధిస్తామని ప్రజలకు అధికారులు తెలపాలని సూచించారు. జీవీపీ పాయింట్స్ ఎక్కడుంటాయో అక్కడ సీసీ కెమెరాలు అందుబాటులో ఉంచుతామని తెలిపారు.
జీవీపీ పాయింట్స్ మీరు చూస్తే అంటే మనం ఎంత ముగ్గులు వేయండి, పిల్లలు వెళ్ళి రోజు ఇంటికి వెళ్ళి school children have given roses to every house. అయినా సరే మన పెద్దోళ్ళకి ఆ మనసు కరగట్లేదు. అంటే అది వేసేది వేసే అంటే మైండ్ సెట్ మనది ఎట్లయిపోయిందంటే ఏంటి నాకేంటి, నా ఇల్లు క్లీను, బయట మాత్రం ఎట్లుంటే నాకేంటి, మున్సిపల్ వాళ్ళు వస్తారు క్లీన్, మళ్ళీ మీరే తిరిగి మాకు కంప్లైంట్ ఇస్తారు, మున్సిపల్ వాళ్ళు రారు, అక్కడ చెత్త ఉంది రోడ్డు మీద క్లీన్ చేయరు. పాపం వాళ్ళు చేసే పని చేస్తూనే ఉంటారు. మార్నింగ్ 5:30కి, let me tell you, 5:30కి GHMC workers come on the road. వాళ్ళు వచ్చి వాళ్ళ స్వీపింగ్, వాళ్ళు చెత్త లేపడం. అంటే మీరు ఎట్లాంటి వస్తువులన్నా రోడ్డు మీద వేసేస్తే వాళ్ళు కూడా ఒక హ్యూమన్స్, వాళ్ళు కూడా పికప్ చేయడానికి మీరు ఆలోచించండి, మీరు వెళ్ళి లేపగలుగుతారా? అప్పటికి వాళ్ళు ఆ కొలువు చేస్తున్నారు కాబట్టి ఎంత ఫిల్దీ ఫిల్దీ గార్బేజ్ ఉన్నా సరే they are picking up చేత్తో. మేము వాళ్ళ gloves, GHMC has given everything possible. ఒక వర్కర్కి మేమేం ప్రొటెక్షన్ ఇవ్వాలో మేము అన్నీ కూడా ఇస్తున్నాం ఒక స్వీపర్కి. కానీ మన బాధ్యత ఏంటి అంటే ఎట్లాంటి చెత్త అంటే అట్లా రోడ్ల మీద వేసి వాళ్ళని పికప్ చేయమంటే no, that is wrong, that is first thing wrong.
Hyderabad నగరం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కోసం జీహెచ్ఎంసీ ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తుంది. మరి 5 రోజుల పాటు ఈ కార్యక్రమాలకు వివిధ పార్టీల ప్రజాప్రతినిధులు, అధికారులు ఎంతవరకు సహకరించి విజయవంతం చేస్తారు అన్నది చూడాలి.